MLC తోట త్రిమూర్తులు వెంకటాయపాలెంలో గతంలో దళితులకు శిరోముండనం చేసిన కేసులో 28 సంవత్సరాల సుదీర్ఘ విచారణ తర్వాత విశాఖపట్నం SC/ST atrocity court MLC తోట త్రిమూర్తులతో పాటు మరో 9 మందికి 18 నెలల జైలు శిక్ష అలాగే జరిమానా విధించడంతో రాజమహేంద్రవరం ఐఎల్టీడీ సెంటర్లో బహుజన్ సమాజ్వాదీ పార్టీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ ఆధ్వర్యంలో అంబేద్కర్ కు పాలాభిషేకం చేశారు. సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ ఇప్పటికైనా దళితులకు న్యాయం జరిగిందని, ఎంతటి వారైనా తప్పు చేస్తే శిక్ష తప్పదని దానికి కేసు ఉదాహరణ అన్నారు. దళితులపై దాడులు చేసిన వారికి ఎవరికైనా సరే ఇది ఉదాంతమవుతుందని, దళితుల పట్ల చులకన భావన పోవాలని అంబేద్కర్ కన్నా ఆశలు ఇలాంటి రాజకీయ నాయకులు చీడ పురుగుల్లాగా నాశనం చేస్తున్నారన్నారు. దళిత నేతలు IT Bhaskar, Kondapalli Suribabu, Nelli Subbarao, Mande Subrahmanyam, దళిత మహిళలు పల్లవి చిన్నప్ప మరియు పల్లవి చిన్నపాప, ILTD Ambedkar youth, ILTD centering union నాయకులు సభ్యులు పాల్గొన్నారు.
కోయడం, అలాగే ఆ సంఘటనలో, ఆ ఎవరైనా జరిగిన సంఘటనలో అదొక పెద్ద సంచలనం కవి. అప్పటి రోజుల్లో జైలు పెట్టడం అంటే సామాన్య విషయం కాదు. అలాంటి విషయాల్ని చేసాం. ఆ ఉద్యమంలో చనిపోయారు చాలా మంది. ఎవరంటే ఇప్పుడు బెనర్జీ కానీ, అలాగే మనం పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆధ్వర్యంలో పోరాటాలు, పోరాటాలు, పోరాటాలు,
సైడ్ నుంచి
అలా చూడు కుమార్, బాబా రామ, ఇది లేడీస్ కూడా ఇది. చూడు ఎలా చూడు బాబు.
ఎప్పటికైనా ఆ తోట తిరుపతి అన్నవాడు లోపలికి వెళ్ళడం ఖాయం. ఈ రోజు బెయిల్ మీద రావచ్చు, రేపు ఉండొచ్చు, కానీ ఎప్పటికైనా సరే ఆయన శిక్ష కన్ఫామ్ గా పడుతుంది. రామచంద్రపురం ఎమ్మెల్యే, అప్పటి రామచంద్రపురం ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు ఆ పక్కనే ఉన్న వెంకటాపురంలో ఊరిలో ఇద్దరు యువకుల్ని ఎస్సీ కుర్రవాళ్ళని శిరోమణం చేయడం, అలాగే ముగ్గురు కుర్రవాళ్ళని అక్కడ చితక్కొట్టేయడం జరిగింది. అది అప్పట్లో చాలా సంచలనాత్మకంగా భారతదేశం అంతటా కూడా ఉద్యమం చేయడం జరిగింది. ఆ ఉద్యమ పుణ్యమా అంటూ ఈ రోజు 28 సంవత్సరాల తర్వాత వైజాగ్లో ఉన్న ఎస్ఎస్సి కోర్టులో తోట త్రిమూర్తులకి శిక్ష పడ్డం ఇది దళిత ఆత్మగౌరవ విజయాలుగా చెప్పుకుంటున్నాం. ఎందుచేతంటే 28 సంవత్సరాలుగా ఉంటూ రకరకాల పార్టీలు మారుతూ తెలుగుదేశం అని, వైసీపీ అని, పిఆర్పి అని, ఇలా కాంగ్రెస్ అని రకరకాల పార్టీలు చేస్తూ శిక్ష పడకుండా చేసుకున్న శిక్షను తప్పించుకుంటూ వచ్చిన ఒక ఎమ్మెల్యే ఈరోజు శిక్ష పడ్డ మాకు ఈ కోర్టుల మీద మాకు నమ్మకం కలుగుతుంది. ఎందుచేతంటే ఎన్నో ఉద్యమాల్లో చాలా మంది శిక్ష తప్పించుకున్నారు. శిరోమండలంగా కారంచేడు కానీ, చుండూరు కానీ, ఇలాంటి రకరకాల లక్ష్మీబాబు కానీ రకరకాల కేసులు ఇప్పటికీ శిక్షలు పడకుండా ఉన్నాయి. అలాంటిది ఈ రోజు తోటముత్తులకి శిక్ష పడడం మా దళితుల ఆత్మగౌరవ పోరాటాల విజయంగా చెప్పుకోగలుగుతున్నాం. ఎందుచేతంటే ఎమ్మెల్యే ఉండి పక్క ఊరిలో ఉండి కేసులను తప్పించుకోవడానికి రకరకాలుగా ఎస్ఎస్సి కేసులు ఉన్న సర్టిఫికెట్లు ఎంఆర్ఐ ఇస్తే అది డిఎస్పీకి అందజేస్తే సర్టిఫికెట్లు కూడా తప్పించేసి వీళ్ళకు ఎస్సీలు కాదు క్రైస్తవులు అని చెప్పేసి రకరకాల సమాధుల దగ్గర ఫోటోలు తీసిపెట్టి అలాగే ఎన్నో యాసాలు ఎన్నో జిమ్మికులు చేసి తోటముత్తులు ఇంతకాలం కూడా తప్పించడం జరిగింది. కానీ అప్పుడు డిఎస్పీ గారు ఆ ఎస్ఎస్సి ముద్ద దెబ్బ ఎవరైతే కేసులో బాధితులు ఉన్నారో ఆ బాధితులందరూ కూడా 164 తో తీసుకుని జడ్జి గారి ముందు సాక్ష్యం చెప్పించడము, ఒక్కసారి చెప్పిన తర్వాత అదే సాక్ష్యం శుభ్రవారం చెల్లుతారు కాబట్టి ఆ సాక్ష్యం పెడితే 164 సాక్ష్యం పెడితే ఈ రోజు తోటముత్తులు శిక్ష పడడం చాలా ఆనందకర విషయం. ఇప్పుడు.